ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం 16వ అధ్యాయము, దీపస్తంభ విశిష్ట్యము. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైన అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు, ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలను అనుభవిస్తారు. కార్తీక శుక్ల పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు 30 రోజులు రోజుకు ఒక దీపాన్ని ఆలయ ద్వారా దగ్గర కానీ దేవుని సమీపంలో కానీ పెట్టిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం నాడు సూర్యుడికి ఆరాధించిన వారు సంతానమును పొందుతారు. దక్షిణ తాంబూలాలను, కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధిమంతులే, జ్ఞానవంతులే వృద్ధి పొందుతారు. దీపస్తంభాన్ని చూసిన వారు పాపాలన్నీ సూర్యుని వల్ల చీకట్లు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో కానీ చెక్కతో కానీ స్తంభాన్ని పాతి దాని మీద శాలిధాన్యం, నువ్వులు గల ప్రమిదతో నేతిని పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ట. దీనివల్ల దీపస్తంభంగా ఉన్న మానుకు మానవునిగాను పునర్జన్మ లభించిన కథ ఒకటి చెబుతాను విను అన్నాడు వశిష్ఠుడు. మాతంగ మహర్షి ఆశ్రమంలోని ఒక విశిష్టాలయం ఉంది. ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులందరూ వచ్చి షోడోపచారములతోని స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో, మునిలారా, వచ్చే కార్తీక పూర్ణిమ నాడు ఆలయంలోనే దీపస్తంభాన్ని పెడదాం. అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పని కదా అన్నారు. మునులందరూ దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు. అందరూ కలిసి అడవికి వెళ్ళి ఒక పొడవైన మానును తీసుకువచ్చి ఆలయం ముందు పాతారు. శాలిధాన్యం, నువ్వులతో కూడిన నేతి ప్రమిదితో దీపాన్ని వెలిగించి స్తంభంపై పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. తరువాత అందరూ పురాణం వింటున్నారు. ఇంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగి పడిపోవడం చూసి ఏమిటిదంతా అనుకుంటున్నారు. వారంతా అట్లా చూస్తుండగానే ఆ స్తంభం నుండి ఒక మానవుడు బయటకు వచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరూ ఆశ్చర్యపోతున్నారు.
పుణ్యపురుషులారా, నేను ఒక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నతని కలవాడినే. కులవృత్తిని చేయలేదు, కులాచారాలను పాటించలేదు, దాన ధర్మములనేవి చేయలేదు, దైవకార్యాలు ఊసే తెలియదు. చాలా నిరంకుశంగా బ్రతుకు గడిపేవాడిని. ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరకు వస్తే వాళ్ళని నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాడిని. అంతేకాక హేళన చేస్తూ ఒట్టి చేతులతోనే తిప్పి పంపేవాడిని. పిల్లలు, స్త్రీలు, ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాడిని కాను. అందరికీ హీనంగాను నిర్భయంగాను చూసేవాడిని. అందుకనే నేను అనేక జన్మలు ఎత్తి నానా నరకయాతనలు అనుభవించి చివరకు అడవిలో చెట్టువై పుట్టాను. ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగుతూ బ్రతుకుతున్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తీసుకొచ్చి పొడవైన మ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టారు. నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు. మీరు చేసిన ఈ పని వల్ల నాకు చెట్టు జన్మ తొలగిపోయింది, మానవ జన్మ లభించింది. గడిచిన జన్మల జ్ఞాపకాలు మొదలవుతున్నాయి. పుణ్యపురుషులారా, పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో, ఎలా లభించిందో వివరించమని వేడుకున్నాడు. మునులు, ఓ ధనలోభి, ఇది పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ చిన్న పుణ్యప్రదమైన పని అయినా అపారమైన ఫలితాన్ని కలిగిస్తుంది. సన్మార్గాలకు దేవతారాధన చేసే వాళ్లకు కలిగే పుణ్యం ఇంత అని చెప్పనలివి కానిది. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైన ఏ చిన్న పుణ్యకార్యమైనా పునీతులై తరించిపోతారు. పశుపక్షాదులకే కాదు, మ్రానులకు, రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెబుతున్నది అని చెప్పారు. వాళ్ళలో ఒక మునీశ్వరుడు తన యోగదృష్టితో పరిశీలించి చూసి, ఆలయంలో దీపాన్ని మూసిన కారణంగా ఇంతకుముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వలనే నీకు మరలా మానవ జన్మ లభించింది అని చెప్పాడు. జంతూనాం నరజన్మ దుర్లభం అంటున్నాయి వేదశాస్త్రాలు. ఏనాటి పుణ్యం వలనో లభించిన మానవ జన్మకు వృధాగా కాలక్షేపంగానో నీతి నియమాలను, ఆచార వ్యవహారాలను కట్టుబాట్లను, మానవత్వాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తే సార్థక నామధేయులైన ధనలోభిలాగా ఏ జన్మను ఎత్తవలసి వస్తుందో తెలీదు కదా. కనుక అపూర్వమైన ఆనందప్రదాయకమైన జన్మను పొందినవారు జన్మను సార్థక చేసుకొని భగవదారాధనలోని మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తున్నది ఈ ధనలోభి కథ. 16వ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత 12వ అధ్యాయం 12వ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాద్ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. తత్వము నెరంగకయే చేయు అభ్యాసము కంటేను జ్ఞానము శ్రేష్టము. కేవలము పరోక్ష జ్ఞానము కంటేను, అనగా అనుభవరహితమైన జ్ఞానము కంటేను పరమేశ్వర రూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటేను కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఎలనన త్యాగం వల్ల వెంటనే పరమశాంతి లభించెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.